Kakinada పోర్టు నుంచి Stella Ship కదలేందుకు అనుమతులు వచ్చాయి. సుమారు 55 రోజులుగా kakinada తీరంలోనే ఉన్న నౌక ఇప్పుడు పశ్చిమాఫ్రికా తీరంలోని బెనిన్ దేశ వాణిజ్య కేంద్రం కోటోనౌ పోర్టుకు వెళ్లనుంది. గత ఏడాది నవంబర్ 11న Stella Ship హల్దియా నుంచి kakinada పోర్టుకు చేరుకుంది. షిప్పులో 37,415 టన్నులు లోడయ్యాక ప్రభుత్వ ఆదేశాలతో నవంబర్ 27న నౌకలో ఆకస్మిక తనిఖీలు చేశారు. రేషన్ బియ్యం ఉన్నట్లు గుర్తించి నౌకను అక్కడే ఆపివేశారు. ఆ రేషన్ బియ్యంలో 36% ఫోర్జిఫైడ్ కెనాల్స్ ఉన్నట్లు గుర్తించారు. డిసెంబర్ 4న మరోసారి తనిఖీలు జరిపి షిప్పులో పట్టుబడిన 1320 టన్నుల రేషన్ బియ్యాన్ని గోడౌన్కు తరలించి సీజ్ చేశారు. అధికారుల నుంచి అనుమతి రావడంతో ఎటకేలకు Stella Ship Kakinada పోర్టు నుంచి కదలనుంది. Kakinada పోర్టు నుంచి Stella Ship కదలేందుకు అనుమతులు వచ్చాయి. సుమారు 55 రోజులుగా kakinada తీరంలోనే ఉన్న నౌక ఇప్పుడు పశ్చిమాఫ్రికా తీరంలోని బెనిన్ దేశ వాణిజ్య కేంద్రం కోటోనౌ పోర్టుకు వెళ్లనుంది. గత ఏడాది నవంబర్ 11న Stella Ship హల్దియా నుంచి kakinada పోర్టుకు చేరుకుంది. షిప్పులో 37,415 టన్నులు లోడయ్యాక ప్రభుత్వ ఆదేశాలతో నవంబర్ 27న నౌకలో ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. రేషన్ బియ్యం ఉన్నట్లు గుర్తించి నౌకను అక్కడే ఆపివేశారు. ఆ రేషన్ బియ్యంలో 36% ఫోర్టిఫైడ్ కెనాల్స్ ఉన్నట్లు గుర్తించారు. డిసెంబర్ 4న మరోసారి తనిఖీలు జరిపి షిప్పులో పట్టుబడిన 1320 టన్నుల రేషన్ బియ్యాన్ని గోడౌన్కు తరలించి సీజ్ చేశారు. అధికారుల నుంచి అనుమతి రావడంతో ఎట్టకేలకు Stella Ship Kakinada పోర్టు నుంచి కదలనుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజేష్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ రాజేష్, ఎట్టకేలకు 55 రోజుల తర్వాత kakinada పోర్టు నుంచి పశ్చిమ ఆఫ్రికాకు వెళ్లనుంది ఈ షిప్. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి Rajesh?
Thank you Bhavan. ఏవైతే kakinadaకు సంబంధించి kakinada జిల్లాలో సముద్ర తీరాల్లో ఉన్న Stella Ship ఎట్టకేలకు వెళ్లేందుకైతే పూర్తి అనుమతి అయితే వచ్చినాయి. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఈ Stella Ship ఏవైతే ఉందో దీంట్లో పీడిఎస్ రైస్ ఉందని చెప్పి ఏవైతే తీరంలో అయితే దాన్ని నిలిపివేసే పరిస్థితి కనబడింది. అయితే మొత్తంగా చూసుకుంటే kakinada పోర్టు తీరంలో సుమారు 55 రోజులు ఏవైతే Stella Ship అయితే నిలిచిపోయిన పరిస్థితి కనబడింది. ఇప్పటికైనా అధికారులు అనుమతి ఇవ్వడంతో ఈ రోజు అంటే నిన్న నైట్ చూసుకుంటే రాత్రి తెల్లవారుజామున షిప్ బయలుదేరే పరిస్థితి కనబడింది. అయితే పశ్చిమ ఆఫ్రికా తీరంలో బెనిన్ దేశ వాణిజ్య కేంద్రంగా ఉన్న కౌటనో పోర్ట్ షిప్ వెళ్లేందుకు అనుమతించినట్లు ఎవరైతే జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్ తెలిపే పరిస్థితి కనబడింది. అయితే ఇది హల్దియా నుంచి నవంబర్ 11వ తేదీ kakinada పోర్టుకి Stella Ship అయితే చేరుకునే పరిస్థితి కనబడింది. షిప్ లోని సుమారు 37,415 టన్నులు లోడ్ అయ్యాక నవంబర్ 27 ఆకస్మిక తనిఖీల్లో రేషన్ బియ్యం ఉన్నట్లు అధికారులు అయితే గుర్తించారు.
Right, thank you Rajesh.